తెలంగాణ రాష్ట్రం కావడిగుంట్ల అటవీ ప్రాంతం నుండి పులి సంచరిస్తూ ఆంధ్రప్రదేశ్ లో బుట్టాయిగూడెం మండలంలోకి ప్రవేశించినట్లు అటవీ శాఖ అధికారులు తెలిపారు. Jangareddygudem range Mulagalampalli section Antarvedigudem beat పరిధి అటవీ ప్రాంతంలో నాగవరం ముఠా రిజర్వ్ ఫారెస్ట్ కంపార్ట్మెంట్ నూట ఇరవై ఎనిమిది నుంచి ప్రవేశించినట్లు ఫగ్ బాక్స్ ద్వారా గుర్తించినట్లు తెలియజేశారు. అక్కడి నుంచి పలు చోట్ల ఆవులపై దాడి చేసినట్లు గుర్తించామని వెల్లడించారు. బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి మండలాల యొక్క రెవెన్యూ పోలీసు వారి సహకారంతో బెడదనూరు రిజర్వ్ ఫారెస్ట్ కు సమీపంలో ఉన్న గ్రామాలు బెడదనూరు, పాకలగూడెం, అంకన్నగూడెం మొదలగు రిజర్వ్ ఫారెస్ట్ కు సమీపంలో ఉన్న చుట్టుపక్క గ్రామాల ప్రజలను సదరు పులి సంచరిస్తున్న ప్రదేశానికి ఒంటరిగా వెళ్లకూడదని, గేదెలను, ఆవులను, మేకలను సదరు ప్రదేశానికి తోలుకుని వెళ్లకూడదని సూచించారు. పులి కదలికల గురించి సమీప గ్రామాలలోని ప్రజలను అప్రమత్తంగా ఉండాల్సిందిగా సూచించారు. ప్రజలు వారి యొక్క పశువుల పాకల వద్ద రాత్రిపూట ఎక్కువ వెలుతురు వచ్చే విధంగా దీపాలను ఏర్పాటు చేసుకోవాలని, రాత్రి సమయంలో బయట తిరగకూడదని తెలిపారు. సదరు పులి గురించి ఎటువంటి సమాచారం గాని గుర్తులు గాని ఎవరికైనా తెలిసిన ఎడల అటవీ శాఖకు సంబంధించిన అధికారులకు తెలియజేయాలని అన్నారు. పులికి ప్రజలు ఎవరైనా ఏ విధమైన హాని అనగా పులిని ఉద్దేశపూర్వకంగా గాని గాయపరచుట గాని చంపుట గాని చేసిన ఎడల వన్యప్రాణి సంరక్షణ చట్టం నైన్టీన్ సెవెంటీ టూ ప్రకారం శిక్షార్హులవుతారని తెలిపారు. జిల్లా అటవీ శాఖ కార్యాలయం నందు కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లు, పులి సమాచారం ఉంటే jangareddigudem సబ్ డివిజనల్ అటవీ అధికారి nine five zero five four double nine one four one కు గాని, forest range officer nine double four zero eight one zero double two three నెంబర్కు గాని తెలియజేయాలని విలేకరుల సమావేశంలో కోరారు.
మనకి వస్తూ ఉంటుంది. దాని గురించి ఆల్రెడీ నిన్న ఒక ప్రెస్ రిలీజ్ ఇచ్చాము. అయితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి అఫీషియల్గా మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్ చెప్దామన్న ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. మనకి ప్రస్తుతం అయితే లైక్ అఫీషియల్గా అక్కడ టైగర్ అన్నది అయితే మేము కన్ఫర్మ్ చేయగలుగుతున్నాము. అండ్ లాస్ట్ టూ ఇయర్స్ కూడా ఇదే టైంలో జనవరి టైంలో ఈ టైగర్ మూమెంట్ అన్నది మనకి ఏలూరు జిల్లాలోకి కనిపిస్తూ వస్తుంది. మాకు ఇక్కడ లాస్ట్ టూ డేస్గా ఎక్కడైతే పగ్ మార్క్స్ కానీ లేదంటే ఎక్కడైతే కొంచెం మనకి విలేజెస్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ చూసుకుంటే మొన్న ఒక టూ డేస్ బ్యాక్ తెలంగాణలో ఇక్కడ కావడిగుండ్ల ఏరియాలో అక్కడ ఒక క్యాటిల్ కిల్ జరిగింది తెలంగాణలో. సో ఆ తర్వాత అటువైపు నుంచి ఇటు అశ్వరావుపేట మీదుగా నిన్న మార్నింగ్కి మనకి ఇక్కడ పందిరి మామిడిగూడెం అన్న విలేజ్లో మనకి ఒక అగ్రికల్చరల్ ఫీల్డ్లో అది పగ్మార్క్ ట్రేస్ అయింది. అలాగే అక్కడ విలేజెస్ కూడా మనకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సో అది పెట్టినప్పటి నుంచి ఇప్పుడు ప్రజెంట్ డిపార్ట్మెంట్ పరంగా డే టైం ఒక టూ టీమ్స్ అండ్ అలాగే నైట్ టైం ఒక టూ టీమ్స్ కంటిన్యూస్ పెట్రోలింగ్లో ఉంచుతున్నాము. అండ్ మనకి పగ్మార్క్స్ కూడా చాలా మల్టిపుల్ ట్రేస్ అయ్యాయి. ఎందుకంటే స్టాఫ్ కూడా చాలా యాక్టివ్గా అన్ని ఏరియాస్ వాళ్ళు పెట్రోల్ చేయడం వల్ల మనకి పగ్మార్క్స్ కూడా వేరు వేరు లొకేషన్లో ట్రేస్ అయ్యాయి. ఆ ట్రేస్ అయిన లొకేషన్ బట్టి కూడా మేము ఒక ట్రెజెక్టరీ ఎటు వెళ్ళొచ్చు అన్నది అండ్ కెమెరా ట్రాప్స్ ఎక్కడ పెట్టాలి, ఎక్కడ కొంచెం పెట్రోలింగ్ ఇంటెన్స్గా చేయాలి అన్నది దాన్ని బట్టి మేము ముందుకు వెళ్తున్నాము. ఇప్పుడు మనకి పందిరి మామిడి గూడెం అయిన తర్వాత నిన్న సాయంత్రానికి మనకి ఒక క్యాటిల్ కిల్ జరిగింది ఇక్కడ అంతర్వేదిగూడెం విలేజ్ లో. అలాగే మనకి చూసుకుంటే ఓవర్ the night రెండో క్యాటిల్ కిల్ నాగులగూడెంలో కూడా మనకి రెండో క్యాటిల్ కిల్ జరిగిందండి. సో నాగులు ఎక్కడైతే క్యాటిల్ కిల్స్ జరిగాయో అక్కడ ఆల్రెడీ పబ్లిక్ కి కూడా నిన్నటి నుంచి స్టాఫ్ ఇక్కడ లోకల్ విలేజర్స్ వాళ్ళ సర్పంచ్లతో కానీ రెవెన్యూ పోలీస్ అఫీషియల్స్ కూడా ఇన్ఫార్మ్ చేశారు. వాళ్ళని అలర్ట్ చేయడం జరుగుతుంది. దండోరా కూడా వేయడం జరిగింది. ఈవినింగ్ టైం ఎవరు కూడా ప్రజలు బయటికి ఒంటరిగా రావద్దు, అలా కుదిరినంత వరకు బయటకు వచ్చేది అవాయిడ్ చేయమని చెప్పాము. అండ్ మెయిన్గా ఇప్పుడు ఎక్కడైతే అగ్రికల్చరల్ ఫీల్డ్స్ కొద్దిగా మనకి ఫారెస్ట్ ఆనుకుని ఉన్నాయో ఆ ఏరియాలో మేము మూవ్మెంట్ అబ్జర్వ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మనకి ట్రజెక్టరీ కూడా చూసుకుంటే ఈ వేళ మార్నింగ్ మాకు లాస్ట్ వచ్చిన అప్డేట్ ఎనిమిదిన్నరకి ఇక్కడ అంతర్వేదిగూడెంకి దగ్గరలోనే ఒక రిజర్వ్ ఫారెస్ట్లో మళ్ళీ ఉన్నట్టుగా తెలిసింది. సో ఆ రిజర్వ్ ఫారెస్ట్ నుంచి మనం చూసుకుంటే కంటిన్యూస్గా తెల తెలంగాణకి లింక్ అయ్యి ఫారెస్ట్ కంటిన్యూస్ ప్యాచెస్ ఉన్నాయి. సో మా ఎక్స్పెక్టేషన్ ఏంటంటే మేబీ రేపటికల్లా తిరిగి అది మళ్ళీ రిజర్వ్ ఫారెస్ట్ ఇన్సైడ్కి తెలంగాణకి వెళ్ళడానికి అవకాశం ఉంది అన్నట్టుగా మేము అనుకుంటున్నాము. బట్ ఈ కెమెరా ట్రాప్స్ కూడా మేము ఇంకా డిప్లాయ్ చేసాము. స్టాఫ్ని కూడా మల్టిపుల్ లొకేషన్స్లో పెట్టి ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుందో ఇమీడియట్లీ అక్కడ కొంచెం యాక్టివ్గా అలర్ట్ అవుతూ ఉంటున్నారు. పబ్లిక్ని కూడా అలర్ట్ చేసాము. అక్కడ నియర్ బై విలేజెస్ కూడా మా విజ్ఞప్తి ఏమంటే దయచేసి ఒక రెండు రోజులు మాత్రం కొద్దిగా ఈ పొలం పనుల మీదుగా కానీ కొద్దిగా బయట తిరిగేది తగ్గించుకుని ఎట్టి పరిస్థితుల్లో కొద్దిగా లైట్ నైట్ టైం కూడా కొంచెం లైట్స్ ఆన్ చేసుకుని ఉంటే వాళ్ళకి కొంచెం అలర్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అండ్ లోకల్ మీడియా కూడా మా స్టాఫ్ ఇక్కడ అందరి నెంబర్స్ కూడా ఆల్రెడీ షేర్ చేయడం జరిగింది. కంటిన్యూస్లీ కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ స్టాఫ్ అవైలబిలిటీలో ఉంటున్నారు. అండ్ ఇదే కాకుండా ఇక్కడ మనకి మెయిన్గా ఏమంటే ఇది పాపికొండ నేషనల్ పార్క్ ఏరియాకి చుట్టుపక్కల రెగ్యులర్గా తిరిగే టైగర్ కింద మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఈ టైగర్ కూడా మనం మేల్ టైగర్, ఇది ఆ పగ్మార్క్ సైజ్ బట్టి షేప్ బట్టి చూస్తే మనకి అది మేల్ టైగర్గా మేము ప్రెడిక్ట్ చేస్తున్నాము. ఆ ఏజ్ కూడా ఐదేళ్ళకి పైబడే ఉండొచ్చు అని అనుకుంటున్నాము. కాకపోతే అది మనకి కెమెరా ట్రాప్స్లో కనుక ఒకవేళ పడితే దాన్ని బట్టి మేము ఇక్కడ ఆ బయాలజిస్ట్ సెల్ ఒకటి ఏదైతే ఉందో వాళ్ళకి పంపించి ఇంకొంచెం బెటర్గా డేటా మనకు అన్నది వస్తుంది. బట్ ప్రస్తుతానికి అయితే అక్కడ అది మోస్ట్ లైక్లీ మా ప్రిడిక్షన్ అయితే మళ్ళీ ఫారెస్ట్లోకి సేఫ్గా వెళ్ళిపోతుంది అన్న ఎక్స్పెక్టేషన్లో ఉన్నాము. ప్రజలకు కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇక్కడ అందుబాటులో ఉంటుంది. Thank you.